Jai Chiranjeevi! Jai Chiranjeevi! Jai Chiranjeevi! Jai Chiranjeevi! Jai Chiranjeevi!
Telugu రాష్ట్రాల్లోనే కాదు, దేశ విదేశాల్లో సైతం సుప్రీం హీరో మెగాస్టార్ Chiranjeevi పుట్టినరోజు వేడుకలు ఆయన అభిమానులు ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకుంటున్నారు. ఇక ఆయనకు అత్యధికంగా అభిమానులుండే గోదావరి జిల్లాలో అయితే మాత్రం దాదాపు వారం రోజుల ముందు నుంచే ఒక పండుగ వాతావరణంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఇక తాజాగా పుట్టినరోజు నాడు ఆయన పేరిట పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం, కేక్ కటింగ్లు, నిరుపేదలకు, భిక్షాటకులకు సేవ చేసే విధంగా ముందుకు వెళ్లారు.
మా ఆంధ్రుల ఆరాధ్య దైవమైన మెగాస్టార్ Chiranjeevi గారు పుట్టినరోజు సందర్భంగా మీకు అందరికీ ముందుగా విషెస్ తెలియజేసుకుంటూ, ఆయనకు మా ఆంజనేయ పుత్రుడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆయన కష్టే ఫలిగా స్వయం కృషితో ఎటువంటి సహాయం లేకుండా ఇవాళ మగమహారాజులా ఎదిగిన మా అన్నయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మమ్మల్ని అందరినీ సేవా మార్గంలో పలు సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుని మమ్మల్ని అందరినీ సేవ వైపు నడిపించిన మహనీయుడు. 30 సంవత్సరాల క్రితం రక్తం అనేది ఇవ్వాలంటే భయపడే రోజుల్లో రక్తదానం వైపు మమ్మల్ని అందరినీ నడిపించిన మెగా బెదర్ మా అన్నయ్యకు జన్మదిన శుభాకాంక్షలు మరోసారి తెలియజేసుకుంటూ,
పద్మభూషణ్ మెగాస్టార్ Chiranjeevi గారు 70వ జన్మదిన వేడుకలు ఈరోజు మేము తునిలో చేయడం జరుగుతుంది. ఆయన గురించి ఇప్పుడు యూత్కి సరిగ్గా తెలియకపోవచ్చు, కానీ ఆయన నెలకొల్పిన రికార్డులు అంటూ ఏమీ లేవు. ఆయన గురించి ఇప్పుడు యూత్కి తెలియజేయాలంటే నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఆన్లైన్ వచ్చిన తర్వాత టికెట్లు చాలా సులువుగా వచ్చేస్తున్నాయి ఇంటి దగ్గర కూర్చుంటే. కానీ ఆయన మేము టీనేజ్లో ఉన్నప్పుడు ఆయన బ్లాక్ టికెట్లు అమ్మి ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు, పిల్లలు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆయన మీద బతికి ఆయనతో ఆయన సినిమా వస్తుందంటే ఇంట్లో పండగ చేసుకునేవారు. అదంతా మేము కళ్ళారా చూసాం. Chiranjeevi గారు చేసిన ప్రతి కార్యక్రమంలో తమ్ముళ్ళుగా మేము ఎప్పుడూ ఉండి ఆయన అందు ప్రతి సంవత్సరం ఇలా జరుపుకుంటామని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సురేష్కి అభినందనలు తెలియజేస్తున్నాను.
70 సంవత్సరాల వయసులో కూడా ఒక యువకుడు మాదిరిగా స్టెప్స్ వేస్తూ అందరినీ ఉర్రూతలెక్కిస్తున్న Chiranjeevi మెగాస్టార్ ఇలాంటి పుట్టినరోజు మా అన్నయ్య ఎన్నో జరుపుకోవాలంటూ Chiranjeevi అభిమానులు కోరుకుంటున్నారు. గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున సంబరాలు అంబరాన్నంటుతాయని చెప్పుకోవచ్చు. Konaseema, Kakinada, తుని వంటి ప్రాంతాల్లో కేక్ కటింగ్లతో పాటు పెద్ద ఎత్తున Chiranjeevi కష్టకాలంలో స్థాపించిన బ్లడ్ బ్యాంక్, blood donation వంటివి ఇప్పటికీ కూడా ఆయన పేరిట కొనసాగిస్తున్నామంటూ Chiranjeevi అభిమానులు పేర్కొంటున్నారు.
70 వసంతాలు అడుగుపెట్టిన ప్రియతమ హీరో మెగాస్టార్ Chiranjeevi గారికి మా తుని మా ఫ్యాన్స్, ఓల్డ్ ఫ్యాన్స్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు Chiranjeevi గారు ఆ ఆశయాలకు అనుగుణంగా మేము 30 ఇయర్స్ నుంచి అసలు బ్లడ్ బ్యాంక్ అంటే ఏంటో తెలియనప్పుడు కూడా తునిలో బ్లడ్ బ్యాంక్ పెట్టి మా గ్రూపులు ఏ పాజిటివ్, బి పాజిటివ్ ఎవరెవరికి ఉన్నాయో గర్భిణీ స్త్రీలకి జనరల్ హాస్పిటల్లో 30 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ ఉన్న వారిలో బి పాజిటివ్ అంటే పలానా వాడపల్లి రాము అని వేసి రికార్డు తయారు చేసి ఆ రికార్డు ప్రకారంగా ఎవరికన్నా ఎమర్జెన్సీ బ్లడ్ అవసరమైతే అతను రప్పించి ఆ ప్యాకెట్ తీసుకొని ఆ గర్భిణీ స్త్రీలకి అయ్యి జనరల్ హాస్పిటల్లో పెట్టాం. ఈ స్ఫూర్తి నిజంగా మా అన్న, మా అభిమాన నటుడు Chiranjeevi గారిది. ఈ స్ఫూర్తి తీసుకొని మేము అప్పుడే 30 ఇయర్స్ నుంచి బ్లడ్ బ్యాంకులు ఇవి సేవా కార్యక్రమాలు చేస్తాం. ఇవాళ అన్నదానం కూడా మన ఓల్డ్ ఏజ్ హోమ్లో అన్నదానం, గొల్లపుర సెంటర్లో అన్నదానం పెట్టడం నిర్ణయం చేసాం.
తుని టౌన్లో మేము ఘనంగా పాత ఫాన్స్, కొత్త ఫాన్స్ కలిపి రావణం సోమనాయుడు గారు, అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు రావణం సోమనాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు తుని టౌన్లో మేము మెగా రక్తదాన శిబిరం మరియు అలాగే అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆయన రాబోయే చిత్రం కూడా విశ్వంభర చిత్రం గురించి నిన్న మీడియాలో చెప్పడం జరుగుతుంది. అది చందమామ కథలాగా చిన్నపిల్లలకి, చిన్నపిల్లల మనస్తత్వం ఉన్న పెద్ద వయసులకి కూడా ఈ చిత్రం అలరిస్తుందనేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఇలాంటి స్ఫూర్తి మాకు ఈ రోజు మేము ఇలా కాలర్ ఎగరేసుకునే స్థాయికి అభిమానులు ఎదిగామంటే కారణం అది మెగాస్టార్ చిరంజీవి గారి వలన అనేసి మేము కోరుకుంటున్నాం. మాలాంటి అభిమానులు కొత్త పాత మళ్ళీ కొత్త యువతరానికి కూడా ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తారనేసి మనస్ఫూర్తిగా ఆయన గురించి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై చిరంజీవ, జై జై చిరంజీవ.